Hello, welcome back to our channel అండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే తీసానమాట, చిన్న వ్లాగ్ అయితే. ఈ మధ్య చాలా గ్యాప్ అంటే చాలా గ్యాప్ వచ్చేసింది. సో కొన్ని కారణాల వల్ల నేనైతే వీడియోస్ తీయడం అయితే ఆపేసాను. కొంచెం ఇంట్రెస్ట్ లేకుండా, కొంచెం ఎవరు సపోర్ట్ లేకుండా ఇంకా తీయాలనిపించక కొన్ని రోజులు అయితే అలా ఆపేసాను అనమాట. అండ్ అందులో ఫోన్ కూడా చాలా పాత ఫోన్ ఉండే నా దగ్గర. రీసెంట్గా ఒక ఫోన్ అయితే పోయింది. ఇంట్లో ఒక పాత ఫోన్ ఉంటే దాన్ని వాడాను ఇన్ని రోజులు, కానీ అది సరిగ్గా రికార్డ్ అవ్వట్లేదు అనమాట వీడియోస్. సో అందుకనే ఇన్ని రోజులు అయితే పక్కకైతే పెట్టేశాను అనమాట.
వేస్తా కానీ ఆగు.
ఇంట్రెస్ట్ కూడా రాలేదండి పెద్దగా. అందులో ఎవరు ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్గా, ఇప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా మనల్ని ఎంకరేజ్ ఎంకరేజ్ చేస్తూ ఉంటే మనకు వీడియోస్ తీయాలనిపిస్తుంది. సో అదనమాట. అందువల్ల నేను ఇన్ని రోజులు అయితే వీడియోస్ తీయలేకపోయాను. సో ఇక్కడ వచ్చేసి చిన్న వ్లాగ్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చానమాట వ్లాగ్తో. సో ఇది వచ్చేసి మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట, మా రిలేటివ్స్ది. సో ఆ రోజు మార్నింగ్ నేను లేచి ఫంక్షన్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి మేము ఏమైతే చేసామో అది జస్ట్ ఈ వ్లాగ్లో అయితే చూపిస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు చూడండి, లేదంటే స్కిప్ చేసేసేయండి.
మరి ఉప్పు వేయకపోతే ఏమేస్తారు?
బట్ నా వీడియోస్ని కొంతమంది అయితే ఫాలో అవుతున్నారు. సో ఇన్ కేస్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియోస్ చూసినట్టయితే ఒక చిన్న comment, like and sub first అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏదైనా పోస్ట్ చేసినా కూడా మీకు వస్తుంది అనమాట. సో అది సో నార్మల్ వ్లాగ్సే ఉంటాయండి, డిఫరెంట్గా అంత కొత్తగా అంటే ఏముండదు. జస్ట్ నేను మార్నింగ్ రొటీన్ వ్లాగ్స్ అలాంటివి తీస్తూ ఉంటాను. సో పెద్దగా అలాంటివి ఏం పెద్ద పెద్ద వీడియోస్ ఏం తీయలేను. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే లేచి పూజ అయితే చేసేసుకున్నాను. పిల్లల్ని అందరికీ రెడీ చేసి వాళ్ళకైతే బట్టలు కొత్త వాళ్ళకైతే ఫంక్షన్కి అని చెప్పాను కాబట్టి కొంచెం మంచి ట్రెడిషనల్ బట్టలు అయితే వేసేసాను. సో ఇక్కడైతే నేను టిఫిన్ కోసం అని దోశల పిండి అయితే కలుపుకున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసి ఎగ్ దోశ కావాలి, అవి ఇవి కావాలని చెప్పేసి అడుగుతున్నారు. సో వేసిస్తానని చెప్పాను. ఇంకా మేమైతే రూమ్ చేంజ్ అయ్యాము. మీకైతే బ్యాక్గ్రౌండ్లో తె తెలుస్తుంది. ఇంతకుముందు పెట్టి ఇంతకుముందు పెట్టిన వీడియోస్లో అయితే నేను వేరే రూమ్ చూపించినట్టు మీకు కనిపిస్తుంది చూడండి. ఇంతకుముందు నా వీడియోస్ ఎవరైనా చూసుంటే మాత్రం వాళ్ళ క్లారిటీ వస్తుంది. సో మేమైతే రీసెంట్గా రూమ్ అయితే చేంజ్ అయ్యాము. చేంజ్ అయ్యి కూడా వన్ మంత్ అవుతుంది. సో ఇండివిజువల్ హౌస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇండివిజువల్ హౌస్ బాగుంటుంది కదా, ఎవరిది మనకు ఎవరిది సౌండ్ రాకుండా మన సౌండ్ ఎవరికి వెళ్ళకుండా ఉంటుంది కాబట్టి సో ఇండివిజువల్ ఇల్లు అయితే తీసుకున్నాము. కొంచెం ఓల్డ్ మోడల్ ఉంటుందన్నమాట. సో we can adjust అనమాట. అండ్ అలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి దోశలు అయితే వేసుకొని ముగ్గురం అయితే తినేసాము. తినేసాక రెడీ అయిపోవడం కానీ
వేస్తున్నావు వేస్తున్నావు తీసుకురా పింక్ కలర్ది.
ఎక్కడుంది? ఎక్కడుంది?
ఏడబెట్టినావు ఆడ ముంగట అద్దం కాడ.
సో ఇక్కడైతే నేను ఇక్కడైతే ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఇది నాకు చాలా రోజులైందనమాట, ఒక టూ టైమ్స్ ఏమో కట్టాను. సో ఇంకా ఇది కట్టుకుందాము ఉన్న వాటిల్లో కొంచెం ఫంక్షన్ కదండి ఊర్లో, శారీ ఫంక్షన్ అనమాట, హాఫ్ శారీ ఫంక్షను. అందుకనేసి కొంచెం ట్రెడిషనల్గా బాగుంటుంది కదా అని కొంచెం పట్టు చీర లాంటివి ట్రై చేశాను. సో ఈ చీర కట్టుకునేటప్పుడైతే చాలా చుక్కలు చూశానండి. అసలు కుచ్చులు రాక ఏం రాక అసలు ఎంత టార్చర్ పెట్టిందంటే చీర మాత్రం అస్సలు కుదరలేదండి. టైం అయిపోతూనే ఉంది, ఆఖరికి చాలా టైం అయిపోయింది. అయినా కూడా నేను ఆ చీరనే కట్టుకుంటానని చెప్పాను. మా హస్బెండ్ వచ్చేసి ఆ చీర కుదరకపోతే వేరే చీర కట్టుకో అన్నా కూడా నేను అసలు వదిలిపెట్టకుండా పంతం పడి మరీ ఆ చీర అయితే కట్టుకున్నాను. లాస్ట్కి సెట్ అయింది, అందుకనే నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక గంట వరకు దాంతో స్ట్రగుల్ అయ్యాను. శారీకి కొ కొంగు ఈజీగానే వచ్చింది కానీ కుచ్చుల దగ్గర మాత్రం అస్సలు రావట్లేదండి. ఇంకా మనకేమో పట్టు ఏ ఫంక్షన్స్కి ఎలాంటివి కట్టుకెళ్ళాలి ఇంకా అలా ఉంటుంది కదా మన మైండ్లో. ఇంకా మా హస్బెండ్ ఉండి మెత్త చీరలు ఏమైనా ఉంటే కట్టుకోమన్నారు, కానీ నేను ఇంక ఇది ఎప్పుడు కట్టుకోవట్లేదు కదా అనేసి కట్టుకున్నాను అనమాట. నా మిస్టేకే. ఆ రోజైతే చాలా లేట్ అయిపోయింది, చాలా అంటే చాలా లేట్ అయింది. ఇంకా పిల్లలకైతే ఫేస్కి బొట్లు అవన్నీ పెట్టలేదు, తిన్నాక పెడదామని చెప్పి ఇందాక పెట్టలేదు. సో ఇప్పుడైతే వాళ్ళకి జడలు వేసేసాను. మా పెద్ద పాప జడ ఎలా ఉందో నాకైతే కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ అయితే ఇద్దరికైతే పౌడర్ పెట్టేసి బొట్లు అయితే పెట్టాను. నేను జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకొని పౌడర్ పెట్టుకొని ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ అయితే కార్ తీసుకొచ్చారు. ఈ లోపు మేమైతే తాళం అవన్నీ వేసి బయట నించున్నాను. సో లాస్ట్లో నేను ఎలా రెడీ అయ్యాను, మొత్తం ఫైనల్ లుక్ ఎలా ఉందనేది ఒక చిన్న వీడియో అయితే తీసాను అనమాట. ఇందాక అక్కడ ఇంట్లో తీయలేకపోయాను. సో అందుకని కొంచెం ఫేస్ అనేది వైట్ వైట్గా కనిపిస్తుంది. నేను ఏం క్రీమ్స్ వాడనండి, మేకప్కి మేకప్కి సంబంధించిన క్రీమ్స్ అయితే నేను ఏది వాడను. ఫస్ట్ నుంచి కూడా నేను ఫేర్ అండ్ లవ్లీ అండ్ పౌడరే వాడతాను, అందుకే ఫేస్ కొంచెం వైట్ వైట్గా కనిపిస్తూ ఉంటుంది. నో ప్రాబ్లం, నాకు అదే అలవాటు. ఎందుకంటే నాకు అది పెట్టడం వల్ల పింపుల్స్ రాకుండా ఉంటాయి. నాకు ఫస్ట్ నుంచి కూడా పింపుల్స్ అయితే లేవు. అలాగే కొంచెం ఫేస్ అనేది నాకు పౌడర్ అనేది డైరెక్ట్గా పౌడర్ పెడితే మాత్రం అతుక్కోదండి ఫేస్కి, ఏదో బయట అంతా తెల్ల తెల్లగా కనిపిస్తూ ఉంటుంది మొహం మీద. అందుకనే నేను ఆ ఫేర్ అండ్ లవ్లీ వేసుకొని అలా పెట్టుకుంటాను. ఇంకే క్రీమ్స్ వాడను. నాకు అసలు ఎలాంటివి పెట్టాలో కూడా అర్థం కాదు, నాకు తెలియదు కూడా. సో అందుకని నేను ఎప్పటి నుంచో ఫేర్ అండ్ లవ్లీ వాడతాను అనమాట. ఇంకా ఫేస్ అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వండి, వైట్ వైట్గా ఏదో కనిపిస్తుంది, కొంచెం ఏదో సున్నం వేసుకున్నట్టే కనబడుతుంది నా ఫేస్, నాకే అలా అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి ఇక్కడైతే మేమైతే హైవే పైన వెళ్తున్నాం అనమాట. ఇంకా వచ్చేసాము, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి కూడా ఒక సగం దూరం అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా మా పిల్లలు మేము వెళ్ళే వరకు అలా కార్లో కూర్చోండి అంటే కూడా అలా వేలాడుతూనే ఉంటారు. మా మధ్య మా పక్కకు వచ్చి వాళ్ళకు ముందు ఉండాలని వాళ్ళకి ఇష్టము. ముందు ఉంటే కొంచెం సడన్గా ఎప్పుడైనా బ్రేక్ వేసినా కూడా కొంచెం నెత్తికి తాకుతుంది అని చెప్పేసి మేమైతే వెనకాల కూర్చోపెట్టడానికే చూస్తాం. కానీ వాళ్ళేమో మేము ముందు కూర్చుంటాము, మేము ముందు కూర్చుంటాము, మమ్మీ నువ్వు వెనక్కి వెళ్ళిపో అంటూ ఉంటారు. ఇంకా నేను కూర్చొనియను అనమాట. ఒకరిని కూర్చోబెడితే మళ్ళీ ఇద్దరు ఏడుస్తారు, మళ్ళీ ఇద్దరు వెళ్ళి కూర్చున్నా కూడా ఇద్దరు కొట్లాడతారు. సో అందుకనే నేనే కూర్చుంటాను. అలా అయితే ఇంకా కొంచెం ఇంకా ఫంక్షన్కి అయితే వచ్చేసామన్నమాట. ఊరికైతే వచ్చేసాము. సో ఇది వచ్చేసి మా బావ వాళ్ళ ఇల్లు అనమాట.
పో
కొంచెం కొత్తగా కట్టుకున్నారు, ఇప్పుడిప్పుడే కట్టారనమాట. సో మా బావకి ఇద్దరు కొడుకులు, వాళ్ళిద్దరికి సమానంగా రావాలని చెప్పేసి ఇక్కడ నుంచి అక్కడ వరకు రెండు రూమ్లు, అంటే ఇద్దరికి సగం సగం వాటా ఉంటుంది కాబట్టి ఆయనకి ఈయనకి అలా కలిపి కట్టేశారనమాట. సో వాళ్ళకి మ్యారేజెస్ అవన్నీ అయిపోయాక ఇక్కడ మధ్యలో అయితే గోడ కట్టేస్తారు. ఎవరి ఇల్లు వాళ్ళకి ఇండివిజువల్గా కట్టేశారనమాట. రెండు కిచెన్లు, రెండు బెడ్రూమ్, రెండు హాల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా మీకు ఈ వీడియోలో. సో అంత మంచి చేపించారు, విలేజ్లో కదండి, కానీ ప్లానింగ్ మాత్రం అంతా నీట్గా కట్టించారు. సెలెక్షన్ అవన్నీ కూడా బాగున్నాయి. సో అదన్నమాట. ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫంక్షన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేను అందుకే ఫంక్షన్ వీడియోస్ని అయితే తీయలేకపోయాను. అందులో చుట్టాలు కూడా చాలామంది వెళ్ళిపోయారు.
పాట్వా.
ఇంకా మేము వచ్చిందే లేట్ కాబట్టి మేము కూడా మనీ పెట్టేసి ఫోటో అయితే దిగేసి ఇటు సైడ్ అయితే వచ్చేసాము మా బావ వాళ్ళ ఇంటికి. అటు పక్కన ఫంక్షన్ అయితే జరుగుతుంది, తను ఫొటోస్ దిగుతుందనమాట పాప. ఇంకా మేము అక్కడ ఏం చేయలేం కదా అని చెప్పేసి ఇటు సైడ్ వచ్చేసినాము. ఇలా మనీ పెట్టేసి అక్కడ పక్కకు వచ్చేసి ఇంకా తినైతే మా అక్క అనమాట, మా పెద్దాయన వాళ్ళ కూతురు. సో మా అక్కతో మాట్లాడుకుంటూ ఇల్లంతా తిరిగి చూసేసి పైనుంచి కిందికి వచ్చేసి ఇంకా తినేసామన్నమాట. కానీ చాలా లేట్ అయిపోయిందని చెప్పాను కదా, ఫంక్షన్కి వెళ్ళేసరికి ఫోర్ ఫైవ్ అయిపోయింది టైము. ఇంకా అప్పుడు తినాలంటే తినిపించదు, తినాలనిపించదు కదా. సో ఇంకా లైట్గా పెట్టుకొని తినేసాము. కానీ మధ్యలో ఇంకా అన్నీ అయిపోయినాక రిటర్న్ అయ్యే టయానికి ఇంకా చాలా ఆకలేసింది మాకు. పిల్లలు కూడా చాలా ఆకలేస్తుంది మమ్మీ మాకు ఏదో ఒకటి కావాలి అంటే మేము అండ్ అలాగే ఇంటికి వెళ్ళాక వంట చేసే ఓపిక లేదని బిర్యానీ అయితే తెచ్చుకున్నాము, తినేసాము. సో ఇంకా ఫైనల్గా ఇంకా ఇదేనండి వ్లాగ్ అయితే. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.